పిసిసి ప్రధాన కార్యదర్శులు మహమ్మద్ కాజా ఫక్రుద్దీన్ గారు, ఆడెం రాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జులై నాలుగున హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో జరిగే సభకు జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గేతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు సహచర మంత్రులు, ఇతర ప్రముఖులు హాజరయ్యే సభను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని నాలుగో తేదీన మూడు గంటలకే పెద్ద సంఖ్యలో సభాస్థలికి చేరుకొని సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నామని అన్నారు. ఈ సన్నాహక సమావేశంలో నాయకులు కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, మడుపు మోహన్, కొరివి అరుణ్ కుమార్, శ్రావణ్ నాయక్, వెద్యుల అంజన్ కుమార్, గడ్డం విలాసరెడ్డి, భూమాగౌడ్, చాడగొండ బుచ్చిరెడ్డి, సరిల్లా ప్రసాద్, హర్ష మల్లేశం, గుండాటి శ్రీనివాసరెడ్డి, సిరాజ్ హుస్సేన్, వెన్న రాజా, మల్లయ్య, బొబ్బిలి విక్టర్, బోనాల శ్రీనివాస్, అజీం, మహమ్మద్ సయ్యద్, జమాలుద్దీన్, రాచకొండ ప్రభాకర్, నేతికుంట యాదయ్య, ఫహద్ మహమ్మద్ అలీ, మూల రవీందర్ రెడ్డి, దిండిగల మధు, మూల కృష్ణారెడ్డి, కామ్రేడ్ రామరెడ్డి, పంజాల స్వామి గౌడ్, మునిగంటి అనిల్, కంకణాల అనిల్ కుమార్ గుప్తా, బొమ్మ ఈశ్వర్ గౌడ్, గడ్డం శ్రీరాములు, షబానా, మహమ్మద్ వగల విద్యాసాగర్, ముక్క భాస్కర్, నాగుల సతీష్, నేహాలు, కుంభాల రాజకుమార్, మామిడి సత్యనారాయణ రెడ్డి, కుర్ర పోచయ్య, దండి రవీందర్, హసీనా, ములుకల కవిత, గడ్డం శ్రీనివాస్, పరదాల లింగమూర్తి, శ్రీరాములు రమేష్, రూపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, తోట అంజయ్య, బాలభద్ర శంకర్ తదితరులు పాల్గొన్నారు.
బహిరంగ సభ, అదేవిధంగా పిఎస్సి మీటింగ్, ఈ రెండు కార్యక్రమాలకు ఖర్గే గారు వస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా వివిధ హోదాలలో గ్రామ కమిటీ ప్రెసిడెంట్ నుంచి మొదలుకుంటే మండల్ కమిటీ, జిల్లా కమిటీ, ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అందరూ కూడా భారీగా తరలివచ్చి ఎల్బీ స్టేడియంలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు తప్పకుండా అందరు రావాలని మేము ఆహ్వానిస్తూ, పార్టీ బలోపేతానికి, పార్టీకి దశ దిశ నిర్ధారణ నిర్ణయం చేయడానికి ఇవన్నీ విషయాలు అక్కడ ఖర్గే గారితో పాటు పిసిసి అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం, ఇతర ప్రముఖులందరూ కూడా పాల్గొంటారు. ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడానికి
ప్రతి పని హైకమాండ్ చూసిన తర్వాత మెచ్చుకొని నేను తెలంగాణకు వస్తా అని మా దేశ అధ్యక్షుడు అంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖర్గే గారు మాట ఇవ్వడం జరిగింది. ఆయన వస్తారంటే ముఖ్యమంత్రి గారు మహేష్ కుమార్ గారు గారు ఆరు మీనాక్షి నటరాజన్ గారు వీళ్ళందరూ కంపల్సరీ మనం పెట్టాలి, ఒక పెద్ద సభ పెట్టాలి, ఓన్లీ కార్యకర్తలతోటే పెట్టాలి, ప్రజలు తర్వాత. ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. దాన్ని దానికి దానికి అనుగుణంగా మేము ఆల్రెడీ పార్టీ సంస్థాగత ఎన్నికలు మొదలుపెట్టినాం. ఆల్రెడీ టూ మంత్స్ నుంచి మీ ఏరియాలో కానీ మొత్తం తెలంగాణలో దాని వర్క్ నడుస్తుంది. అలాగే ఈ నెలలో ఎన్ని కార్పొరేషన్లో కానీ దేంట్లో కానీ ప్రభుత్వ పదవులు మన ఓన్లీ కార్యకర్తలకి ఇవ్వడం జరుగుతుంది.